హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఈరోజు వచ్చేసి నేను మటన్ పులావ్ ఎలా తయారు చేయాలనేది చూపిస్తున్నాను. మన సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి మటన్ పులావ్ ఎలా చేయాలని అడిగారు. వాళ్ళ కోసం అయితే నేను ఈ స్పెషల్ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. నేనైతే three by fourth cup rice అయితే తీసుకుంటున్నాను. ఇది బాగా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక మనం మిగతా ప్రాసెస్ అనేది చూద్దాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకున్నాక మనం బిర్యానీ ఐటమ్స్ అయితే వేసుకోవాలి. నేనైతే షాజీరా మర్చిపోయాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు ఇందులో షాజీరా కూడా. అండ్ తర్వాత ఆనియన్స్ అండ్ మిర్చి వేసి బాగా వేయించుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ బాగా వేయించుకున్నాక మనం ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే three by fourth cup K G rice తీసుకున్నాను కాబట్టి నేను సేమ్ అలాగే మటన్ కూడా three by fourth K G mutton అయితే తీసుకున్నాను. మీరు కూడా అలానే తీసుకోండి. అండ్ ఇది కూడా బాగా ఉడికించుకోవాలి. మటన్ అనేది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మటన్ బాగా ఉడికించుకున్నాక ఇందులో కూరకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కొంచెం సేపు బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసి ఇందులోనే కూరకి సరిపడా ఉప్పు అండ్ కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసుకోవాలి. ధనియాల పొడి, garam masala and mutton masala and biryani masala ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇందులో ముందుగా తురిమి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీరను బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పెరుగును కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. టేస్ట్కి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా ఉడికించుకోవాలి. మటన్ అనేది బాగా ముక్కకి పట్టాల, ఈ మసాలా అంతా అనేది బాగా ముక్కకు పట్టుకున్నాక మనం మిగతా ప్రాసెస్ కూడా చేసేసుకోవాలి. ఇలా బాగా ఉడికించుకున్నాక ఇలా బాగా ఉడికించుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రైస్ని కూడా ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. మీరు అవసరమైతే బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద గిన్నెడు, మీరు దాంతో ఒక వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో మటన్ పులావ్ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. వేడి వేడి పులావ్ అయితే రెడీ అయిపోయింది, మటన్ పులావ్.